సింహాద్రి అప్పన్న సన్నిధిలో ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన దుర్ఘటనపై రాజకీయాలు చేయొద్దని హోంమంత్రి అనిత కోరారు. బాధితులకు అండగా నిలవాలని రాజకీయ పక్షాలకు విజ్ఞప్తి చేశారు. దురదృష్టవశాత్తు జరిగిన ఈ ఘటనలో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉంటే చర్యలు తీసుకుంటామని ETV ముఖాముఖిలో తెలిపారు.
సింహాచలం ఘటనలో గోడకూలి మృతి చెందిన మృతులను వారి కుటుంబీకులకు అప్పగించారు హోంమంత్రి అనిత గారు. ఆవిడ మనతో ఉన్నారు, ఆవిడ మాటల్లో తెలుసుకుందాం.
మీ అందరికీ తెలుసు, ఈరోజు సింహాచలం అప్పన్న నిజరూప దర్శనం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు చందనోత్సవం తెలుసు. ఈరోజు early morning two thirty to three మధ్యలోనే ఒక గోడ కూలి, అంటే ఆ టైంలో విపరీతమైన గాలి వర్షం అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద మెరుపులు పిడుగులతో సైతం కూడిన పెద్ద భారీ వర్షం కురిసింది. ఆ భారీ వర్ష కారణంగా అక్కడ గోడ కూలి గోడ కూలి సుమారుగా ఏడుగురు దుర్మరణం పాలవటం జరిగింది. మేము ఇంచుమించుగా మూడు గంటలకే ఘటన జరిగిన ఐదు నిమిషాలకే నేను సంఘటనా స్థలానికి కూడా నేను, కలెక్టర్ గారు, సిపి గారు, ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్కడికి చేరుకున్నాం. ఒక పక్క నుంచి దర్శనాలు అవుతున్నా కూడా ముందు క్షతగాత్రులను రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ని, ఫైర్ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా పోలీస్ సిబ్బందిని, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని అందరినీ కూడా డిప్లాయ్ చేసుకుని ఇమీడియట్గా క్షతగాత్రులందరినీ బయటకు తీసుకురావడానికి మా మేము ప్రయత్నం చేసాం. అందులో భాగంగా దురదృష్టవశాత్తు ఏడుగురు చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం అండి. ఒక పక్క నుంచి అప్పన్న స్వామి దర్శనాలకి లక్షలాదిగా వస్తున్న భక్తులు ఒకవైపు, వాళ్ళని కంట్రోల్ చేస్తూనే ఇక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలి, కుటుంబాలకి అండగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మినిట్ టు మినిట్ మమ్మల్ని మానిటర్ చేసుకొని వాళ్ళకి అండగా నిలబడమని చెప్పారు. అందులో భాగంగానే సార్తో మాట్లాడినప్పుడు అక్షర్ ఎవరైతే చనిపోయారో ఆ మృతులకి కుటుంబాలకి పాతికేసి లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా కుటుంబాలకి ఒక ఉద్యోగం, అదేవిధంగా కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నించుంటామని చెప్పి మేము చెప్పడం జరిగింది. చనిపోయిన వాళ్ళలో నలుగురు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒక భార్య భర్త, ఆ భార్య ఆ అమ్మాయి తాలూకా తల్లి, ఆ అమ్మాయి తాలూకా మేనత్త, ఒకే నలుగురు కుటుంబాలు చనిపోవడం జరిగింది. నిజంగా ఆ తల్లి కడుపు కోతను మేము ఎవరూ కూడా తీర్చలేము. కానీ ఆ కుటుంబానికి అండగా నిలబడాలని సుమారుగా నన్ను, అదేవిధంగా ఒక పది మంది ఎమ్మెల్యేలని, జనసేన టీడీపీ ఎమ్మెల్యేలని, బీజేపీ ఎమ్మెల్యేలని ఇక్కడ కూర్చోబెట్టి పోస్ట్ మార్టం అన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళ బాడీలు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందజేసినంత వరకు కూడా మేము ఇక్కడే ఉండాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీదనే మేము అందరం కూడా ఇక్కడ ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించారు. నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఇది దురదృష్టవశాత్తు జరిగింది. దీని వెనకాతలు ఏదైనా నిర్లక్ష్యం ఉంది ఉంది అని మాకు తెలిసిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. దీనికి త్రీ మెన్ కమిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వేశారు. నివేదిక వచ్చిన వెంటనే వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత కూడా మా అందరి మీద ఉంది. ఆ గౌరవ సీఎం గారు కూడా దీని మీద కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూనే ఉన్నారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ సింహాచలం తాలూకా దర్శనాలు ఉంటాయి కాబట్టి ఒక పక్క కలెక్టర్, సిపి గారు అక్కడున్న, ఇక్కడున్న ప్రజాప్రతినిధి, ఈఎంఆర్డీ చైర్మన్ గారు, మొన్న కొత్తగా ఎన్నికైన మేయర్ గారు అందరూ కూడా ఇక్కడే ఉండి మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరిపించడం జరిగింది. రాజకీయాలు వద్దండి ఈ టైంలో, నేను ఒకటే కోరుకుంటున్నాను, రాజకీయాలు వద్దు. వీలైతే సాయం చేయండి, వీలైతే ఆ కుటుంబానికి బాసట బాసటగా నించోండి, భరోసా ఇవ్వండి. అంతే తప్పించి ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేసే పరిస్థితి తెచ్చుకోకూడదని రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా సవినయంగా వేడుకుంటున్నా.
సింహాచల ఘటనలో ఏడుగురు మృతి చెందారు. వారి వారి పట్ల ప్రభుత్వం అండగా ఉంటుందని హోంమంత్రి అనిత తెలియజేశారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, విశాఖపట్నం.